బీసీలకు 2 టికెట్లు కేటాయించారు. బీసీలు డబ్బులు ఇవ్వలేరు కదా, అందుకని 2 టికెట్లు, 18లో 2. ఎస్సీ రిజర్వ్ స్థానాలు ఎస్సీలకే ఇవ్వాలి కాబట్టి 4 ఇచ్చారు. మిగతా అన్ని బాగా డబ్బులు ఇచ్చేటువంటి ఓసీలకే ఇచ్చారు. 10 కాపులకి ఇస్తే 1 కమ్మ, 1 బ్రాహ్మణికి ఇచ్చారు. ఆ 1 బ్రాహ్మణులకి ఎందుకు ఇచ్చారో తెలుసా? నిజంగా భూముల్ని తెగమింగేటువంటి లోకం ప్రసాద్ అనే వాళ్ళ భార్యమనికి 1 ఇచ్చారు. రెండోది, తెలుగుదేశం పార్టీకి జనసేనకి బ్రోకరిజం చేసేటువంటి నాదెండ్ల మనోహర్ కమ్మకి మరొక టికెట్ ఇచ్చారు. మిగతా 10 టికెట్లు పవన్ కళ్యాణ్ గారి సొంత కులానికి సంబంధించి కాపులకే ఇచ్చారు. చూడండి, డబ్బులకి అమ్మేటువంటి టికెట్లు కూడా తన కులపోలకి డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. కానీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి స్థాయిలో సామాజిక న్యాయం అందిస్తాయని టికెట్లు ఇవ్వలేనటువంటి దుర్మార్గమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. కాబట్టి ఒకసారి పవన్ కళ్యాణ్ ఇకనైనా కాస్త కులపిచ్చి, కాస్త మదపిచ్చి, కాస్త డబ్బు పిచ్చి కూడా తగ్గించుకోమని కోరుతున్నాం. లేకపోతే
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఇతను నాగార్జున యాదవ్ అని చెప్పేసి చిన్న వయసే అనుకుంటా, వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి I think so అనుకుంటా. అయితే అంటే ఇప్పుడు ఇలాంటి వాడికి ఇప్పుడు 21 సీట్లలో పవన్ కళ్యాణ్ అమ్ముకుంటే ఎంత వస్తుందిరా? 170 సీట్లు అమ్ముకుంటే వస్తుంది, కానీ 21 సీట్లే కదా అతనికి వచ్చింది. దాంట్లో సామాజిక న్యాయాలు పాటించడం కుదరగద కదరా, పొత్తు మొత్తం కలిపి కూటమిలో చూడాలరా అటువంటి సామాజిక న్యాయాలు అని చెప్పామనుకోండి, వాడికి అర్థమైనా కూడా వాడు అర్థం చేసుకోలేని స్థితి వాడిది. అటువంటి వాడికి చెప్పడం కూడా టైం వేస్ట్. కాకపోతే జనాలకి వాడు మాట్లాడుతున్నాడు కాబట్టి, ఒక పార్టీ అధికార ప్రతినిధిలా మాట్లాడుతున్నాడు కాబట్టి, అలాంటి వాడి మాటలు జనంలోకి వెళ్తున్నాయి కాబట్టి పాపం జనం కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి జనం అంటే జనసేనకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి మనం సమాధానం పరచుకోవడానికి మాట్లాడాలి కదా. నాకు కూడా బాధగా అనిపించింది కాబట్టి దాని గురించి మాట్లాడదామని ఈ టాపిక్ తీసుకున్నాను. అంతే తప్ప వాడికి అర్థమవుతుందనో వాడు అర్థం చేసుకుంటాడనో అర్థం చేసుకోవాల్సిన అవసరం వాడికి ఉండదు. ఎందుకంటే వాడికి కావాల్సింది అధికారం, ఏదో పదవో, ఎమ్మెల్యే నెక్స్ట్ టైం అయినా ఎమ్మెల్యే ఏదో ఇస్తారని అంతే వీళ్ళు వచ్చేది. అందుకే లేకపోతే ఒక అవినీతి పార్టీలో ఉండి 5 సంవత్సరాల్లోనే వేల కోట్లు సంపాదించగల స్టామినా ఉన్న ఒక లీడర్ పార్టీలో ఉండి వీడు మళ్ళీ డబ్బుల గురించి మాట్లాడుతున్నాడు, డబ్బు పిచ్చి గురించి మాట్లాడుతున్నాడు. వీళ్ళకి సిగ్గు శరం ఉండదు. వీళ్ళకి ఈ పార్టీలో ఉన్న చాలా మందికి ఏంటంటే సిగ్గు అన్నీ వదిలేసి, సిగ్గు మానం అభిమానం ఇవన్నీ వదిలేస్తే ఆ పార్టీలోకి వెళ్ళాలి, అన్నీ వదిలేసే వెళ్ళాలి.
ఎందుకంటే అక్కడుంటే మంచిగా మాట్లాడటానికి కుదరదు, కాస్త నిజాయితీగా మాట్లాడటానికి కుదరదు. ఇప్పుడు టికెట్లు అమ్ముకున్నారంట, 21 టికెట్లు. టికెట్ ఎంతకు అమ్మారు? పోనీ 20, 30, 50 కోట్లు వేసుకున్నాం, 500 కోట్లు. మరి ఏమన్నా గట్టిగా చెప్తే చెప్పరు బాబు, 10,000 5,000. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడ ఎవరికో టికెట్ ఇచ్చారు, ఆవిడ పేరు కూడా గుర్తులేదు. ఆవిడంట పేద ఆవిడంట, 300 కోట్లు ఆస్తుందంట ఆవిడకి, ఆవిడ పేద ఆవిడంట. అంటే ఆయన దృష్టిలో ఏంటంటే ఈ చిన్న చిన్న మొత్తాలు కదా మరి. ఇప్పుడు 200 3 మీరు చెప్పే 300 400 కోట్లు అనేది ఆయనకి చిల్లర లెక్క జగన్ రెడ్డి గారికి. అందుకని చిల్లర చెప్పకండి, ఆయన కనిపించాలంటే పెద్ద అమౌంట్ కనిపించాలి. పవన్ కళ్యాణ్ రేంజ్ కాబట్టి ఒక 5,000 10,000 కోట్లు చెప్పండి పోనీ. 200 కోట్లు, 300 కోట్లు, 500 కోట్లు ఏంటది చిల్లర లెక్క మీ జగన్ గారి దృష్టిలో? మాకు కాదు, మాకు చాలా ఎక్కువే అది. ఇక్కడ జాబ్ చేసుకోవడానికి జాబ్ లేక ఎడుతున్నాం మేము. ప్రస్తుతానికి జాబ్ చేసుకుందామంటే జాబ్ దొరకట్లే ఇక్కడెక్కడ. అయితే అలా టికెట్లు అమ్ముకునే వ్యక్తితో కాదు అనేది జనాలకు తెలుస్తుంది. నువ్వు చెప్తే నీ ఆనందం, నీ సునకానందం తప్ప దాంట్లో వచ్చేది ఏం లేదు. నీకు సంబంధించిన కార్యకర్తలకు ఆనందం తప్ప. అంతకు మించి ఎవడో నిన్నైతే నిన్ను కానీ నీ పార్టీని కానీ ఎవడో నమ్మరు నీ నోట్లోంచి వచ్చేది నిజం అని. ఇంకా ఏంటి, క్యాస్ట్ వైజ్గా సీట్లు ఆయనకు వచ్చిన 21 సీట్లలో ఆయన చేయగలిగింది చేశాడు. ఎలా చేస్తారని తెలుసు, ఆడికి కూడా తెలుసు, ఏదో ఒక మాట్లాడిన ఏదో ఒకటి, కానీ చెప్పడు. మొత్తం కూటమి ప్రకారం చూసుకోవాలా. నీకు వచ్చిన 175 సీట్లలో రెడ్లకి ఎన్ని ఇచ్చాడు? మీ రెడ్డి గారి సామాజిక వర్గానికి 50 సీట్లు ఇచ్చాడు. ఆయనకున్న జనాభా నిష్పత్తి ప్రకారం ఆయనకున్న ఆ సామాజిక వర్గం ఎంత ఉంది ఆంధ్రాలో, ఎంత పర్సంటేజ్ ఉంది? ఎందుకు 50 సీట్లు ఇచ్చేసాడు? 150లో 50 సీట్లు వాళ్ళకే ఎందుకు ఇచ్చేసాడు? మరి తమాషా పద్ధతి ప్రకారం ఇవ్వాలి కదరా సన్నాసుడా. దాని గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు? దాని గురించి కూడా మాట్లాడాలి నువ్వు, అప్పుడు కదా నిజమైన లీడర్ అవుతావు. అన్నీ మాట్లాడు, నేను చెప్తున్నా. సరే, సామాజిక న్యాయం కుదరలేదు పవన్ కళ్యాణ్ జనసేనలో, ఆయనకు వచ్చింది 21 సీట్లే కాబట్టి కుదరకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆయనకి ఈ కార్యకర్త అప్పుడు పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు, ఆయన ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఈస్ట్ వెస్ట్లో వచ్చింది కాబట్టి ఈస్ట్ వెస్ట్ కాపు కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, అక్కడ ఆ సీట్లే ఎక్కువ ఉండడానికి ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. ఫ్రాంక్ చెప్తున్నాను ఇది ఓపెన్గా. సో అక్కడ ఆ లోకల్లో ఉన్న ఆ నాయకత్వాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చి ఉండొచ్చు. వచ్చిన 21 కాబట్టి. అంతకుముందు 130 సీట్లు పోటీ చేసినప్పుడు బీసీలకి చాలామందికి ఇచ్చాడు, పేదవాళ్ళకి ఇచ్చాడు ఆయన. చాలామంది ఏమీ లేని, ఏ బ్యాక్గ్రౌండ్ లేని, డబ్బు లేని చాలామందికి సీట్లు ఇచ్చాడు. అప్పుడు మీరు ఒక్కడికి ఎవరికో డ్రైవర్ అని చెప్పి ఓ పెద్ద ప్రచారం చేసుకుంటున్నారు కదా, సాక్షి మీడియా ఓపెన్ చేస్తే అదే వస్తుంది. ఆయనకి ఇంచుమించు 100 మందికి ఇచ్చాడు లాస్ట్ టైం.
అప్పుడు ఎప్పుడు ఇలా ప్రచారం చేసుకోవాలా, మీ సాక్షి డబ్బా వేసినట్టు ప్రచారం. సో సీట్లు అనేది ఆయనకు వచ్చింది తక్కువ సీట్లు కాబట్టి దాంట్లో సామాజికంగా అన్ని వర్గాల వారికి ఆ సమాన పద్ధతిలో కేటాయించడం కుదరకపోయి ఉండొచ్చు. నెక్స్ట్ టైం ఇస్తాడు, పోయిందే ఉంది. ఇప్పుడు వెళ్ళేది 21 మంది కదా, దాంట్లో కుదరకపోయి ఉండొచ్చు. నెక్స్ట్ టైం పూర్తిగా పోటీ చేస్తే అప్పుడు ఇస్తారు. అసలు మొదలుపెట్టింది అలా బీసీలకి ఇచ్చింది ప్రజారాజ్యం పెట్టినప్పుడు 100 సీట్లు పైన ఇచ్చారు, నువ్వు 50 ఇచ్చావు డబ్బా కొట్టుకుంటున్నావు. ఇక్కడ అన్నీ కలిపి చెప్తారు మీరు, మీరు తెలివి కదా. ఎస్సీ ఎస్టీ బీసీలకి కలిపేసి ఒక 60 సీట్లు ఇచ్చాము, 70 సీట్లు ఇచ్చామని చెప్పుకుంటారు మీరు. 100 సీట్లు ఇచ్చారు ఇప్పుడు ప్రజారాజ్యం టైం అప్పుడు. నువ్వు రెడ్డీస్కి 8% 9% ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి 50 సీట్లు ఇచ్చేసి దాని గురించి ఏం మాట్లాడకుండా మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు సిగ్గు సెర లేకుండా. మీ బతుకులే అంత కదా. ఇంకేంటి డబ్బు పిచ్చి? డబ్బు పిచ్చి ఎవరికి ఉందో అందరికీ తెలుసురా నాయన. డబ్బు పిచ్చి ఎవరికి ఉందో, ఎవరు ఏ దానాలు ఎక్కువ చేస్తారో, ఎప్పుడు సొంత డబ్బు ఒక రూపాయి కూడా ఎవడివ్వడో అందరికీ తెలుసు. జనం డబ్బుని ప్రజల ఆస్తుల్ని ఉపయోగించుకుని డబ్బులు సంపాదించేసుకుంటూ ఆ ప్రజల ఆస్తుల్ని పేదవాళ్ళకి ఏదో రోజుకు 30 రూపాయలు ఇస్తూ ఆ పేద ఓటింగ్ని క్యాష్ చేసుకోవడానికి, వాళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళ ఓటింగ్ క్యాష్ చేసుకోవడానికి రాజకీయ వ్యాపారం మొదలెట్టిన వ్యాపారవేత్త ఎవరనేది చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు. మీ తెలివితేటలు అందరి దగ్గర కుదరవు కదా. సరే, మీరు టార్గెట్ చేసింది పేదవర్గాలని, వాళ్ళకి కొంతకాలానికి అర్థమవుతుంది, అర్థమయ్యేలా చెప్తాం, అర్థం చేసుకుంటారు కొంతకాలానికి ఖచ్చితంగా. ఎవరైతే మీకు ఇప్పుడు ఇంకా ఎక్కువ పర్సంటేజ్ కొంతమంది సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా లేకుండా మేము ప్రచారం మేము చేసుకుంటాం, వాళ్ళకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలో చెప్తాం. ఇంకా మదపిచ్చి, ఇది ఎక్కువ టాపిక్ చాలాసార్లు వస్తూ ఉంటుంది, మాట్లాడాలనుకున్నాను. సో పవన్ కళ్యాణ్ అనే ఆయన పెళ్ళిళ్ళ గురించి ఈయన మాట్లాడుతుంటాడంటే మదపిచ్చి అంటే అంతే కదా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి నిజంగానే సెక్స్ కోసమే ఆయన పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనుకుంటే గనక ఆయనకున్న క్రేజ్కి పెళ్ళే చేసుకోక్కర్లా సెక్స్ కోసం అయితే. ఇప్పుడు ఇది చెప్పింది నేను కాదు, మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో జగన్ రెడ్డి అనే వ్యక్తి ఆయనే చెప్పాడు. ఏమైనా ఆయన ఉన్న క్రేజ్ని ఉపయోగించుకుని ఆడవాళ్ళని మభ్య పెట్టేసి లోబర్ చేసుకుని పెళ్లి చేసేసుకుంటున్నాడు అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయనకున్న క్రేజ్కి పెళ్ళి చేసుకోక్కర్లేదు కదా. జగన్ రెడ్డి గారి లాగా 40-50 గదులు బిల్డింగ్లు, ఆ భవనాలు ఒక 4-5, ఒక హైదరాబాద్లో ఒకటి, ఒక బెంగళూరులో ఒకటి, ముంబైలో ఒకటి, ఇంకోటి రాజస్థాన్లో ఒకటి, ఎక్కడో ఒకటి అలా కట్టుకుంటే సరిపోద్ది కదా. ఏ గదిలో ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలియదు. పెళ్ళిళ్ళే చేసుకోవాల్సిన పనే ఉంటుంది.
దీని గురించి మాట్లాడి మాట్లాడి మేము మీ పరువు మీరు తీసుకోవడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా? వాళ్ళెవరో ఆల్రెడీ ఒక ఆవిడకి మ్యారేజ్ అయిపోయింది, ఆవిడ చక్కగా వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకుంటే మాట మాటకి దీన్ని తీసుకొచ్చి వాళ్ళని లాక్కొచ్చి వాళ్ళకి మర్చిపోయిందని వాళ్ళకి గుర్తు చేస్తూ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీలాంటి ఇలాగ అధికారంలో అధికార ప్రతినిధులా ఉండి బాధ్యతగా ఉండాల్సిన పనికిమాలిన ఎదవలు మీరు. అతను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ నిజంగానే సెక్స్ కోసం అయితే ఓపెన్గా మాట్లాడుకుందాం, తప్పేముంది? అంటే అతను మాట్లాడలేడు అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు వాగేయడం, మేము మాట్లాడతాం కదా. అతనికి సెక్స్ కోసం అయితే పెళ్లి చేసుకోవాల్సిన పనిలే. మీ జగన్ రెడ్డి గారు చెప్పినట్టు అతనికి ఉన్న క్రేజ్కి అతను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక్కరినే ఉంచుకుని చక్కగా ఓ 40 గదులు భవంతులు ఒక 4 ఎన్నో కట్టుకుని ఎక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియకుండా ఏమైనా చేయొచ్చు. పైకి చక్కగా నేను శ్రీరామచంద్రుడిని ఒకే పెళ్లి చేసుకున్నానని చెప్పుకోవచ్చు. కానీ అతను అలా చేయడు కదా మరి. ఏదైనా సరే కరెక్ట్గా అందరికీ తెలిసేలా చేస్తూ ఉంటాడు. మీలాంటి శ్రీరామచంద్రమూర్తులు ఏమైనా చేసేయచ్చు, కానీ బయటకు మాత్రం చాలా పద్ధతిగా శ్రీరామచంద్రుడిలా మాట్లాడాలి, మనం చేసేవన్నీ చేసేయచ్చు అనుకునే టైప్ మనస్తత్వం మన మీలాంటి వాళ్ళకి ఏం అర్థమవుతుంది? అది ఎప్పటికీ అర్థం కాదు. అందుకని పవన్ కళ్యాణ్కి డబ్బు పిచ్చి ఉందో మధు పిచ్చి ఉందో అనేది జనాలకు తెలుసు. అసలు మద పిచ్చే ఉంటే పెళ్లి చేసుకోక్కర్లా. మీ జగన్ రెడ్డి గారికి ఇంకా అంత లేదేమో, ఈయనకి చాలా క్రేజ్ ఉంది. అంటే వచ్చేస్తారు క్రేజ్ ఉంటే అంటే అది మీరు చెప్పింది, నేను చెప్పట్లా. అతను చేసుకుని పెళ్ళి చేసుకుని చేసుకోక్కర్లేదు కదా. అతనిలో వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగినాయి అనేది ఏమీ మనకు తెలియదు. మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడే నోటుకు వచ్చింది కదా ప్రచారం చేసేయడం మన అవసరం కదా మరి. ఇప్పుడు కొంత విలువలు ఉన్నవాడు ఆలోచించి మాట్లాడతాడు, విలువలు లేనివాడు ఏం చేస్తాడంటే ఏదైనా మాట్లాడతాడు. వాడికి కావాల్సింది ఏంటి, పని అయిపోవాలా, ప్రజలు మభ్య పెట్టేయాలి, మాయ చేసేయాలి, మోసం చేసేసాను, ఓట్లు ఏం చేసుకోవాలి, మనకి అయిపోవాలి పని అంతే. ఆ టైప్ మాట్లాడేవాడికి విలువలు ఏముంటాయి? ఇంకా ఏమైనా మాట్లాడతాడు. అలాంటి వాళ్ళ మాటలకి అందరూ విలువేవారు కదా. పాపం చదువుకున్న అమాయకులు ఎలాగో మీకు వాళ్ళు మీ ట్రాప్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు వింటారేమో. అందరూ ఎక్కడ వింటారు? చదువుకున్న కొంతమంది మీకు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం మద్దతు ఇస్తున్న వాళ్ళు వింటారు, వాళ్ళకి ఆనందం అది. మీ టైప్ మనస్తత్వం ఉన్న వాళ్ళు కొంతమంది వింటారు, వాళ్ళకి ఆనందం అది. అందరూ వినరు కదా. ఓకే అండి.